హిందూ బంధువులందరికీ నమస్కారం, జై శ్రీరామ్. తెలంగాణ హిందూ బంధువులందరికీ కూడా నేను ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నల్గొండ పట్టణంలోని రామగిరి చౌరస్తాలో మనందరం ఇక్కడ ఉన్నాం. ఈరోజు ఈ యొక్క నల్గొండ పట్టణం క్లాక్ టవర్ సెంటర్లో భద్రాచలం తర్వాత అత్యాధునిక గొప్ప చరిత్ర ఉన్నటువంటి రామాలయంకి సంబంధించినటువంటి యొక్క స్వాగత తోరణ శంకుస్థాపన కార్యక్రమాన్ని ఈరోజు హిందూ బంధువులందరూ కూడా కులాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ యొక్క శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కులాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా హిందూ బంధువులందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నాము. ఈ యొక్క ప్రారంభోత్సవానికి వేలాది సంఖ్యలో హిందూ బంధువులందరూ వచ్చి మరి మన యొక్క రాముడి చరిత్ర దేశవ్యాప్తంగా కూడా తెలియజేసే విధంగా ఈ యొక్క స్వాగత తోరణ కార్యక్రమాన్ని మనం విజయవంతం చేయాల్సిందిగా నేను కోరుకుంటూ, ఆ శ్రీరాముల ఆశీర్వాదంతో నల్గొండ జిల్లా ప్రజానికం మొత్తం కూడా సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరొకసారి హిందూ బంధువులందరికీ కూడా ఈ యొక్క శ్రీరాములు వారి స్వాగత తోరణ శంకుస్థాపన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.